సంగారెడ్డి జిల్లా నాగలిగిద్ద మండలం కేంద్రంలో ప్రధాన ఉపాధ్యాయులు సేరీకర్ రమేష్, సర్దార్ శ్వేతా భవానీలకు ఉపాధ్యాయుల బృందం ఘనంగా సన్మానం చేసి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు సేరీకర్ రమేష్ మాట్లాడుతూ నాగలిగిద్ద మారుమూల ప్రాంతాల్లో ప్రజల అండదండలతో నాయకుల సహకారంతో ఎన్నడూ లేని విధంగా మన పాఠశాలను తీర్చిదిద్దామని, ఇన్ని రోజుల్లో కార్పొరేట్ స్థాయి విద్యను నాగలిగిద్ద పాఠశాలలో అందించామన్నారు. ఉపాధ్యాయుల వృత్తిలో బదిలీలు సహజమే అని నాగలిగిద్ద ప్రాంతానికి పిల్లలతో దృఢమైన సంబంధాలు ఏర్పడింది. అయినా ఈ రోజు ముక్తాపూర్ పాఠశాలలకు బదిలీపై వెళ్లడంతో తిరిగి నాగలిగిద్దలోనే రిటైర్మెంట్ పొందాలని ఆకాంక్షిస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. వారికి పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు, పెద్దలు పెద్ద ఎత్తున ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వారి బదిలీపై వెళ్లడంతో చిన్నారులు కన్నీళ్లు పెట్టడంతో ప్రధానోపాధ్యాయులు షేరికర్ రమేష్ వారిని ఓదార్చుతూ వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో మోర్గి మోడల్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు రమేష్, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శంకర్ బాబు శెట్టి, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు అంజిరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు నాగనాథ్, సంగమణి, భాగ్యలక్ష్మి, విఠల్, జ్యోతి, విజేందర్ రెడ్డి, కాశీరాం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా మరి నేను ఇక్కడికి వచ్చి పదకొండు సంవత్సరాల ఆరు నెలల సమయం పూర్తయిపోయింది. మరి ఇక్కడ గతంలో నేను వచ్చినప్పుడు ఒక్కడినే ఇక్కడ పాఠశాలలో ఈ పరిస్థితులను చూసి ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి తరుణంలో నాకు లెఫ్ట్ హ్యాండ్గా భాస్కర్ సార్ గారు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మరి నాకు తండ్రి లాంటి వారు, మరి ఏదున్నా కూడా సార్ వారి యొక్క సలహాలు సూచనలు నాకు ఇస్తూ ఎల్లప్పుడూ నాకు చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి కుడి భుజం అంజిరెడ్డి సార్ గారు కూడా పాఠశాలకు రావడం, మరి ఈ పాఠశాలను క్రమక్రమంగా మరి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి వారిద్దరి యొక్క సహకారంతో నేను ఈ కార్యక్రమాలను నిర్వ.